నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడైయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును.
జాగ్రత్తమ్మా. ఇవన్నీ అడిగిన తర్వాత ఏమంటున్నాడు? ఒక నిర్ణయం తీసుకుంటున్నాడు. ఒక నిర్ణయం. ఇక్కడ యాకోబు ఒక నిర్ణయం తీసుకుంటున్నాడు. ఏమని తీసుకుంటున్నాడు నిర్ణయము? ఏమని తీసుకుంటున్నాడు? యెహోవా నాకు దేవుడై ఉండెను. I want to make a decision. యాకోబు నిర్ణయం తీసుకుంటున్నాడు. నన్ను కాపాడినట్లయితే, నాకు ఉండటానికి ఇల్లు ఇచ్చినట్లయితే, నాకు వేసుకుంటానికి బట్టలు ఇచ్చినట్లయితే, నన్ను సంరక్షించినట్లయితే యెహోవా నాకు దేవుడై ఉంటాడు.
యుండును.
అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు. 28వ అధ్యాయంలో ఇంకా యాకోబు దేవుడుగా లేడు. యాకోబు దేవుడుగా లేడు. ఎందుకంటే ఇంకా అడిగే పరిస్థితుల్లో నన్ను కాపాడు ప్రభువా, నాకు తినటానికి ఆహారం ఈ ప్రభువా, వేస్తానికి వస్త్రాలు ఈ ప్రభువా, నాకు మా తమ్ముడితో కుటుంబాలతో ప్రభువా నాకు శాంతి సమాధానం ఉండులాగిన శత్రువులతో నన్ను కాపాడు ప్రభువా అనే నేపథ్యంలో నువ్వు ఇది చేసినట్లయితే నేను నీకు, నా పదో వంతు, నేను సంపాదించిన అన్నిటిలో పదో వంతు నీకు ఇస్తాను, నిన్ను దేవుడుగా నేను అంగీకరిస్తాను. I will make you as the Lord of my life. అక్కడ రాయబడిన మాట, then the Lord shall be my God. అడుగుతున్నాను, కుటుంబంగా దేవుని సేవిస్తున్నారా? భార్య భర్తలుగా కలిసి ప్రార్థిస్తున్నారా? బిడ్డలతో కలిసి ప్రార్థిస్తున్నారా? బిడ్డలతో కలిసి సంఘానికి వచ్చారు. ఈరోజు భార్య రావచ్చు, భర్త యాబ్సెంట్ ఉండవచ్చు, భర్త రావచ్చు, భార్య యాబ్సెంట్ ఉండవచ్చు, తల్లిదండ్రులు వచ్చి ఉండవచ్చు, బిడ్డలు యాబ్సెంట్ అయి ఉండి ఉండవచ్చు. You have to worship the Lord together. You have to make a decision in 2025. యాకోబు అంటున్నాడు, you will be my God. అడుగుతున్నారు, a direct question, is the Lord your God? యెహోవా నీకు దేవుడై ఉన్నాడా? 2024 సంవత్సరంలో నిన్ను కాపాడిన దేవుడు, నీకు వస్త్రం ఇచ్చిన దేవుడు, నీకు అపాయం నుంచి కాపాడిన దేవుడు, తినటానికి ఆహారం ఇచ్చి నువ్వు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అధికముగా దీవించిన దేవుడు నీకు దేవుడుగా ఉన్నాడా? యాకోబు ఇక్కడ 28వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు అని ఉంది, కానీ ఇక్కడ యాకోబు దేవుడు అని రాయబడి, ఎప్పుడు రాయబడి ఉంది అనగా, ఎప్పుడైతే తను దేవునికి ఏదైతే చేస్తానని వాగ్దానం చేశాడో ఒకసారి నిర్ణయము తీసుకున్న తర్వాత అప్పుడు యాకోబు దేవుడు అని ఉంది.